నమస్కారం, welcome to Prime nine desk analysis. నేను రాజు. హఫీజ్ సయీద్ ఇతను వచ్చేసి లష్కరే తోయిబా చీఫ్, అలాగే ముంబై ఉగ్రదాడులకు ఒక మాస్టర్ మైండ్ లాంటి వ్యక్తి. సో ఇతన్ని గతంలో ఉగ్రవాద సంస్థలకు నిధులను సమకూర్చాడు అనేటటువంటి ఒక అభియోగం మీద ఆరోపణల నేపథ్యంలో అతని మీద ఒక కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి ముప్పై ఒక్క సంవత్సరాల పాటు ఆయనకి జైలు శిక్ష కూడా పడింది. అయితే అప్పటి నుంచి ఇతను ఎవరికి అందుబాటులో లేడు, ఇతను జైలు శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పేసి పాకిస్తాన్కి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు బుకాయిస్తూ వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి వ్యక్తి జైల్లో ఉన్నాడు. ఇతనికి అంతేకాకుండా ఉగ్రవాద సంస్థలకు ఎలాంటి సంబంధం లేదు, అతను ఇంకా కూడా శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇటీవల అంటే గడిచిన ఒక రోజు రెండు రోజుల ముందు ఈ హఫీజ్ సయీద్కి సంబంధించినటువంటి నివాసాన్ని అధికారికంగా గుర్తించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేంటంటే అది పాకిస్తాన్లో ఉన్నటువంటి లాహోర్లోని జోరం తౌమ్ అనేటటువంటి ఒక ఏరియాలో ఇతను నివాసం ఉంటున్నట్టు కూడా గుర్తించింది. అంతేకాకుండా పాకిస్తాన్ ప్రభుత్వమే ఇతనికి భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసిందట. ఏర్పాటు చేయడమే కాకుండా కొంతమంది ప్రైవేటు సైన్యాన్ని కూడా ఆయన దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడే ఒక నివాసవంతమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని గడపడమే కాకుండా ఆయన ఇంట్లోనే ఒక బంకర్ను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ విషయం బయట రంగాన్ని మళ్ళీ పాకిస్తాన్ బుకాయించడం స్టార్ట్ చేసింది. ఏంటి అంటే హఫీజ్ సయీద్ అనే అతను ఇంటినే మేము కారాగారంగా మార్చేసాము, అందులోనే ఆయన్ని శిక్షిస్తున్నామని చెప్పేసి. అంటే ఆయనకి విశాల విలాసవంతమైనటువంటి నివాసం, ఆ నివాసం చుట్టూ పోలీసులు, అలాగే ఆర్మీ, అలాగే ప్రైవేట్ సైన్యం, విలాసవంతమైనటువంటి జీవితం. ఆ ఇంటినే ఇల్లు జైలుగా మార్చేసి ఆయనకి జైలు శిక్ష ముప్పై ఒక్క ఏళ్ళలో ఇందాక చెప్పినట్టు ఈయన అక్కడ శిక్ష అనుభవిస్తున్నాడంట. అంటే పాకిస్తాన్ ఏ విధంగా ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది అనే దానికి ఇది ఒక ఉదాహరణే. ప్రతిసారి కూడా పాకిస్తాన్కి సంబంధించిన నాయకులు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి, అలాగే ఇతర మంత్రులు బయటకు వచ్చి రకరకాలుగా మాట్లాడుతారు. మాకు అసలు ఉగ్రవాదానికి ఏం సంబంధం, అసలు మేము ఉగ్రవాదాన్ని పట్టించుకోవట్లేదు, మా మీద కావాలనే బురద జల్లుతోంది భారత్, కావాలని ఆరోపణలు చేస్తుందని చెప్పేసి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి ఇతర ఇతనికి సంబంధించి హఫీజ్ సయీద్కి సంబంధించి ఇప్పుడు స్పష్టమైంది. స్పష్టమైన తర్వాత మళ్ళీ బుకాయించడం స్టార్ట్ చేశారు. ఆయన ఇంటిని కారాగారంగా మార్చేశారట, ఆయన ఇంటినే జైలుగా మార్చేశారట. జైల్లో ఆయనకి విలాసవంతమైనటువంటి సౌకర్యాలు కనిపిస్తున్నట. ఇటీవల ఈ జోరంతో వీధుల్లో ఇతను తిరుగుతున్నటువంటి కొన్ని వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. ఎందుకంటే మరి జైలు శిక్ష అనుభవించాడు, బయట ఎందుకు తిరుగుతున్నాడు అంటే బయట తిరుగుతున్నటువంటి ఆ పరిస్థితుల నేపథ్యంలో అతను జైలు శిక్ష ఎలా అనుభవిస్తాడు అంటే పాకిస్తాన్ చెప్పడానికి కూడా కాస్తైనా సరే వాళ్ళకి సిగ్గు లేదా అని చెప్పేసి చాలామంది కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఆయన ఆ ఇంటిని కానీ మనం కానీ చూస్తే ఆయన ఇంటిని ఆనుకునే మసీదు, అంటే ఆయన ప్రార్థనలు చేసుకునేందుకు లేకపోతే ఆయన వెళ్ళేందుకు ఒక మసీదు, దాని పక్కనే ఒక మదర్సా, అంటే ఏ అధీనంలోనే ఒక మదర్సా కూడా ఉంది. దానికి ముందర వచ్చేసి ఒక స్పెషల్ పార్కును కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే అసలు హఫీజ్ సయీద్ హఫీజ్ సయీద్ అనే అతను అసలు పాకిస్తాన్లో లేడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నేతలంతా కూడా బుకాయిస్తూ ఉంటే ఇప్పుడు అతనికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు దొరుకుతూ ముందుకు పోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే హఫీజ్ సయీద్ లాహోర్లోనే ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే కన్ఫామ్ కూడా అయిపోయింది. హఫీజ్ సయీద్ అత్యంత సన్నిహితులు కూడా ఇప్పుడు ఆ విషయాన్ని ఒకరొకరుగా కూడా ధృవీకరిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే పాకిస్తాన్ మాత్రం ప్రతిసారి ఉగ్రవాది జరిగిన ప్రతిసారి మా మీదే ఇండియా పడి ఏడుస్తుంది, మాకేం సంబంధం అసలు, అసలు ఉగ్రవాద సంస్థలకి మాకు ఎలాంటి సంబంధం లేదు అసలు అని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి భారత్ ఈ హఫీజ్ సయీద్ లాంటి వాళ్ళని జైలు శిక్ష అనుభవిస్తున్నాడు, అతను అరెస్ట్ చేశాము, అతను జైల్లో ఉన్నాడని చెప్పి మొన్నటి వరకు బుకాయించి ఇప్పుడు ఎప్పుడైతే ఇండియన్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఆయన లాహోర్లో ఉన్నటువంటి ఏరియాలో ఉన్నాడని చెప్పి తెలిసిన వెంటనే మళ్ళీ ఇంకొక కొత్త కథను అలవడం స్టార్ట్ చేసింది పాకిస్తాన్. ఏంటంటే ఆయన ఇంటినే జైలుగా మార్చేసాం, అక్కడ ఆయన జైలు శిక్ష అనుభవిస్తున్నారని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే పాకిస్తాన్ చేసేటటువంటి ఇలాంటి కుయుక్తులు కావచ్చు, అంతేకాకుండా పాకిస్తాన్ వక్రబుద్ధి కారణంగానే ఆ దేశం ఈరోజు ఇంత అతలాకుతలం అయిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆర్థిక మాంద్యంతో అల్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనీసం ఇప్పటికైనా సరే కొన్ని విలువలు, కొన్ని వాస్తవాలను ఫాలో కానీ కాకపోతే పాకిస్తాన్ భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.